Hello all, welcome to DUPAM RAMAKRISHNA channel. Please subscribe.
మన రాయలసీమ రత్నం ధూపం రామకృష్ణ గారు మన పెద్ద వడుగూరు అనంత అభ్యుదయ నాటక కళా సమితి తరఫున మన రామకృష్ణ అన్న గారిని జెండాకోయ కపిరాజు అనే పద్యం పాడవలసిందిగా కోరుతున్నాం.
నూట నాలుగవ ప్రదర్శన మన గ్రామంలో ఈరోజు జరిగినది. కావున దాని సందర్భంగా జెండా రాజు పద్యాన్ని పాడవలసిందిగా కోరమైనది.
కళాకారులకు, కళాభిమానులకు, మీ అందరికీ కళాకారులకు పాదాభివందనములు చేస్తూ మేడమాకులపల్లి తలారి లక్ష్మీనారాయణ గారు ఆశీర్వదించి నూట పదహారు రూపాయలు కానుక ఇచ్చారు. వారికి ఆ మాంకాలమ్మ తల్లి చల్లగా కాపాడుగా. పాన్పుసీను అర్జునుడు పాత్రధారి రామచంద్రారెడ్డి అన్న గారు వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారికి ఆ భగవంతుడు చల్లగా కాపాడుగాక. మును ముందు కూడా పెద్ద ఒడుగురు మండలం ప్రతి ఒక్కరూ పాడి పంటలతో సుఖశాంతులతో ఉండి ఇలాగే కళాకారులను ఆదరిస్తూ మాలాంటి వారికి చేయూతని ఇవ్వాలని ఆ కళామ తల్లిని కోరుకుంటున్నాము.